హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మన రెసిపీ తెలంగాణ స్పెషల్ చెగోడీలు అండి. ఈ చెగోడీలు ఎంతో క్రిస్పీగా 1 మంత్ వరకు కూడా చాలా క్రంచీగా ఉంటాయి. చాలామందికి ఈ చెగోడీలను చేయాలంటే ఆయిల్లో వేయగానే పేలుతాయనే భయం ఉంటుంది కదా. ఇలా పేలకుండా ఉండడానికి చిన్న చిన్న టిప్స్ను ఫాలో అవుతూ చేస్తే ఈ చెగోడీలు పేలకుండా చాలా క్రిస్పీగా, ఎక్స్ట్రా క్రంచీగా 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకునే విధంగా ఈ చెగోడీలను రెడీ చేసుకోవచ్చు. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు గనక చెగోడీలను చేస్తే అస్సలు పేలకుండా చాలా క్రంచీగా ఈ చెగోడీలు రెడీ చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఈ చెగోడీల కోసం ఈ విధంగా ఒక పెద్ద గ్లాస్తో 3 గ్లాసుల వరకు పిండిని తీసుకున్నాను. ఇది కిలో వరకు పిండిని పొడి బియ్యం పిండినే తీసుకున్నాను. ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం మాత్రం తప్పనిసరి అండి. ఇలా జల్లించుకోవడం వల్ల అడుగున ఈ విధంగా చిన్న చిన్న బియ్యం ముక్కలు ఉంటే ఇవి చెగోడీలు చేసేటప్పుడు పేలే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా జల్లించుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్టుని, 1 టేబుల్ స్పూన్ కారంని, 2 టేబుల్ స్పూన్ల నువ్వులని, 1 టేబుల్ స్పూన్ వాముని ఈ విధంగా నలిపి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఇవన్నీ ఈ బియ్యం పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చెగోడీలు ఎక్స్ట్రా క్రంచీగా రావడం కోసం పావు కప్పు పుట్నాలను కూడా బియ్యంతో కలిపి మరపట్టించాను. తర్వాత ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని అందులోకి 1 లీటర్ వరకు వాటర్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. ఇలా బటర్ని వేయడం వల్ల చెగోడీలు లోపల గుల్లగా క్రంచీగా వస్తాయి. తర్వాత వాటర్ బాగా మరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ బియ్యం పిండిని వేసుకొని మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ వాటర్లో బియ్యం పిండి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు మూతను పెట్టి లో ఫ్లేమ్లోనే ఈ పిండిని కొంచెం సేపు ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల పిండి చిన్న చిన్న ముద్దలుగా ఫామ్ కాకుండా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇందులోంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మరొక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత ఈ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అవసరం అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ని ఈ విధంగా చిలకరించుకుంటూ మన చేతికి వేడి తగలకుండా వాటర్ని అద్దుకుంటూ ఈ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా బాగా ఎక్కువసేపు ప్రెస్ చేస్తూ కలపడం వల్ల పిండి మధ్యలో చిన్న చిన్న ఉండలు అనేవి ఉండకుండా వస్తాయి. ఒకవేళ పిండి మధ్యలో చిన్న చిన్న ఉండలు వస్తే కూడా ఈ చెగోడీలు ఆయిల్లో వేయగానే పేలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బాగా ఎక్కువసేపు ప్రెస్ చేస్తూ ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. తర్వాత ఇందులో వచ్చి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా తాలికల్లాగా చేసుకోవాలి.
ఇవి మీకు నచ్చినట్టు సన్నగా కానీ కొంచెం మందంగా అయినా చేసుకొని వీటిని ఇలా దగ్గరకు తీసుకొని రెండు అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని చెగోడీలను చేసుకొని అంచుల్ని ప్రెస్ చేసుకుంటూ వీటిని రెడీ చేసుకోవాలి. ఇలా తాలికల్లా చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది అనుకుంటే వీటిని మురుకుల గొట్టంలో కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా మురుకుల గొట్టంలో కొంచెం పెద్దగా ఉండే హోల్స్ ఉండే ప్లేట్ని తీసుకోవాలి. దీన్ని మురుకుల గొట్టంకి ఫిక్స్ చేసుకొని ఇందులోకి రెడీ చేసుకున్న పిండిని వేసుకొని ఇలా ఒకసారి మనకు నచ్చిన సైజులో వీటిని ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ తీసుకున్న తర్వాత ఒక్కొక్క తాలికను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చెగోడీలాగా చుట్టుకుంటే ఈజీగా ఈ చెగోడీలని మనకు మురుకుల గొట్టంలో కూడా రెడీ అయిపోతాయి. కానీ చెగోడీలు మాత్రం మనం చేతితో చేస్తేనే టెక్స్చర్ కానీ క్రిస్పీనెస్ కానీ చాలా బాగుంటాయి. ఇలా అన్ని చెగోడీలని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్గా ఉండాలి. ఆయిల్ తక్కువ హీట్లో ఉన్నా కానీ ఈ చెగోడీలు వేయగానే ఇందులో మనం వేసిన నువ్వులు పేలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మాత్రమే ఈ చెగోడీలను వేసుకోవాలి. ఈ చెగోడీలను వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇలా నురగలు తగ్గిన తర్వాత ఈ చెగోడీలను తీసుకొని బౌల్లోకి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో క్రిస్పీగా 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా టేస్టీగా ఈ చెగోడీలు రెడీ అయిపోతాయి. చెగోడీలు చేసే ముందు జల్లించుకోవడం, పిండిని ఉండలు లేకుండా కలుపుకోవడం, ఆయిల్ బాగా హీట్గా ఉండడం వల్ల ఈ చెగోడీలు అనేవి పేలకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఈ టిప్స్ని పాటించడం వల్ల చెగోడీలు అనేవి పేలుతాయనే భయం లేకుండా ఎంతో ఈజీగా ఈ చెగోడీలను రెడీ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.